స్థానిక శాఖ కార్యదర్శి రత్నపల్లి శ్రీను గారిని, పార్టీ జిల్లా కమిటీ సభ్యురాలు రమ్య గారు. అందరూ ఈ సభకి పార్టీ హంగామా కార్యదర్శి సోదరు శ్రీనివాసరావు గారు.
రాజీవ్ గాంధీ మెమోరియల్ క్రికెట్ అకాడమీ నిర్వహిస్తున్నటువంటి ఆ, మతిన్ గారికి మా శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆ, మతిన్ గారి వల్లనే అన్ని స్కూల్స్ కూడా ఆ, క్రికెట్ టోర్నమెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా పిల్లలు చదువు చదువు చదువుతో పాటు క్లాస్ రూముల్లోనే పుస్తకాలతో క్వశ్చన్ క్వశ్చన్ ఆన్సర్స్ బిట్స్ కుస్తీ పడుతున్నారు. కానీ పిల్లలు ఎప్పుడైతే గ్రౌండ్స్కి వచ్చి స్కూల్స్ లెవెల్లో, ఈ డిస్టిక్ లెవెల్స్లో క్రికెట్ టోర్నమెంట్స్ పెడుతున్నప్పుడు పిల్లలు చాలా ఆనందంగా వాళ్ళకి ఫిజికల్ ఎక్సర్సైజ్ కానివ్వండి, వాళ్ళ మెంటల్ గ్రోతింగ్ డెవలప్ అవ్వటంలో ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అనేవి చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తాయి. అలాంటి ప్రముఖమైన పాత్రను వహించడానికి ఈ రోజు మతిన్ గారు తీసుకున్నటువంటి నిర్ణయము చాలా ఆ, శుభసూచకం మరియు ఆనందదాయకము. కానీ ఎలాంటి ఎంట్రీ ఫీజులు కూడా లేకుండా ఇంత కార్యక్రమాన్ని మార్నింగ్ నుంచి చూస్తుంటే ఒక టీ ట్వంటీ కనుక ఎలా ఉంటుందో ఐపీఎల్ మ్యాచ్ లాగానే అలా ఆహ్లాదకరమైన వాతావరణం, అంత సంతోషంగా, సో ఎంపైర్స్ కానివ్వండి, కామెంటే కామెంటేటర్స్ కానివ్వండి, చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఒక ఐపీఎల్ మ్యాచ్ చూసినట్టే ఉంది. కానీ ఇది ఇక్కడ ఏదో మా- మామూలుగా ఉన్నట్టుగా అనిపించలేదు. సో ఇంతటి కార్యక్రమాన్ని, స్టేజీ కార్యక్రమం కానీ సౌండ్ సిస్టమ్ కానీ స్కూల్స్ నుంచి ఇంతమందిని గ్యాదర్ చేసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మతిన్ గారికి ఎన్ని అభినందనలు తెలియజేసుకున్నా, ఎంత ఎన్ని సంతోషం, ఎంత thanks చెప్పుకున్నా కానీ చాలా తక్కువ అనుకుంటున్నాను. సో ఇలాంటి కార్యక్రమాలు ముందు కూడా బాగా నిర్వహించాలని, సో అలాంటి కార్యక్రమాల్లో మతిన్ గారికి మేమందరం కూడా ఆ, తప్పనిసరిగా కోఆపరేషన్ సపోర్ట్ గా ఉంటామని కోరుకుంటున్నాను. మరొకసారి ఆ, మతిన్ గారికి నేను thanks చెప్తున్నాను. అండ్ దీంతో పాటుగా ఈ రోజు.
సో దీంతో పాటుగా ఈరోజు మా డాక్టర్ చక్రీస్ విద్యాలయము ఒక ఫస్ట్ మ్యాచ్ విన్ అవటం కూడా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అండ్ మతిన్ గారితో పాటుగా ఆ, మా ప్రైవేట్ అంటే ట్రస్మా private schools association president, district president Gurram వెం- ఆ, ఆ, గుర్రం కాంతారావు గారు కూడా, సార్ కూడా ఆ, చాలా ఇనిషియేషన్ తీసుకొని, అంటే ఆ, సార్తో పాటుగా డివిజన్ మెంబర్స్ కూడా ట్రెజరర్ సూరిబాబు గారు కానివ్వండి, తర్వాత డ- డివిజన్ సెక్రటరీ ఆ, శ్రీకాంత్ సార్ కానివ్వండి, అండ్ డివిజన్ ప్రెసిడెంట్ గారు మతిన్ సార్ కానివ్వండి, మిగతా ఈసీ మెంబర్స్ అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో మెంబర్స్, స్టేట్ లెవెల్ మెంబర్స్ అందరూ కూడా ఈ సారు మతిన్ గారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని చాలా ఇనిషియేషన్ గా, సో ఒక ఇంట్లో ఒక కాంపిటీషన్ లాగా వారు కూడా తీసుకొని మా ట్రస్మా స్కూల్స్ అందరూ కూడా ఈ రోజు ఇక్కడ పార్టిసిపేషన్ జరగడం జరిగింది. సో అందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. అండ్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఈ రోజు లైవ్ కార్యక్రమం చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ లో కొన్ని క్రోర్స్ విలువైనటువంటి కెమెరాస్ పెట్టి చూపిస్తూ ఉంటారు. కానీ ఈ రోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి లైవ్ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో అన్ని ఛానల్స్ వాళ్ళు కానివ్వండి, కెమెరా మ్యాన్స్ కానివ్వండి, అసలు వండర్ఫుల్ గా దగ్గరుండి చూస్తున్నట్టుగా ఆ లైవ్, దాంతో పాటుగా ఫస్ట్ టైం నేను అది ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో అంత క్లారిటీగా నేను పక్కనున్నా కానీ లైవ్ క్రికెట్ చూస్తున్నా కానీ ట- దాన్ని సెల్లో కూడా లింక్డ్ చూస్తుంటే అసలు డైరెక్ట్ గా చూసినట్టుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం చాలా వండర్ గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అది ఆ, అంత క్లారిటీ ఉంది అంటే ఆ కెమెరా యొక్క క్వాలిటీ కానివ్వండి, అంటే తీసే వాళ్ళు కెమెరాతో పాటుగా ఆ టెక్నీషియన్స్ ఎంత టెక్నాలజీని యూజ్ చేసి ఫస్ట్ టైం యాక్చువల్ గా ఇప్పటివరకు నేను ఇంటర్నేషనల్ మ్యాచ్ లో చూశాను యాక్చువల్ గా, కానీ ఈ రోజు ఫస్ట్ టైం మనకి ఆ లైవ్ మ్యాచ్ అంత క్లియర్ గా, అంత నీట్ గా, అంత ఇదిగా live to live, point to point, pin to pin చూపించడం జరిగింది. ఎంతో వీడియో క్వాలిటీ ఉంది. ఆ, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
ఈ tournament Rajiv Gandhi memorial rolling trophy ఈ మూడు చోట్ల మేము ప్రారంభం చేశాము. తొంభై రెండు నుంచి ప్రారంభమైన ఈ ట్రోఫీని ఒక కన్వీనర్, ఒక ఆర్గనైజర్గా రాజీవ్ ట్రోఫీకి నేను ఎన్నో క్రీడాకారులను తీసుకొచ్చాను. అంతర్జాతీయ క్రీడాకారులను, రంజీ టీంలని, ఇటు ఆంధ్ర కానీ, ఇటు తెలంగాణ కానీ, హైదరాబాద్ క్రికెట్ రంజీ టీంలని కానీ నేను తీసుకొచ్చిన ఘనత మా రాజీవ్ ట్రోఫీ ఆర్గనైజేషన్కి ఉన్నది. ఎన్నో ప్లేయరు దాదాపుగా మా ఖమ్మంలో రంజీ స్టాండర్డ్ ఎంతమంది, ఒక టీం ఎంతమంది ఉన్నారో అంతమంది వచ్చి మా ఖమ్మంలో ఆడారు. మిథాలి రాజు మన ఖమ్మం వచ్చి ఆడిచ్చిన నేను, ఆమె కూడా ఆమె కూడా వాళ్ళు నలుగురు అమ్మాయిల్ని తీసుకొని వాళ్ళు ఈ టోర్నమెంట్లో రాజీవ్ ట్రోఫీలో ఇన్వాల్వ్మెంట్ అవ్వటం జరిగింది. ఇవి ఇట్లా అంటే ఎన్నో టోర్నమెంట్ పెట్టుకుంటూ పోతున్నాం. ఇదొక ప్రత్యేకంగా బాయ్స్ క్రికెట్ పెట్టినా, స్కూల్ది కూడా పెట్టాను, మండలాలది పెట్టినాను, జిల్లాలది పెట్టాను, రాష్ట్ర స్థాయిలో పెట్టాను. కానీ స్కూల్ది నేను ఎప్పుడు మామూలుగా అనౌన్స్మెంట్ చేసి నేను ఏదో ఆడిచ్చేద్దును. కానీ ఈసారి అట్లా ఇవ్వకుండా కొంతమంది ప్రైవేట్ విద్యా సంస్థల యజమానులు, అట్లా ఉంటే మేము ఈ టీములు ఇవ్వలేము, మీరు ఒక మేము పిలిచినప్పుడు వస్తే మీ అభిప్రాయం మా అభిప్రాయం కలిస్తే మేము మీకు సహకారం చేస్తాం మతిన్ గారు అని వృత్తభక్తిగా చెప్పారు. కానీ నేను ఆర్గనైజేషన్ చేసే దాని మీద వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని జెన్యున్ పర్సన్ అని చెప్పి వాళ్ళు మీటింగ్ పెట్టుకొని కంపల్సరీ ఈ టోర్నమెంట్లో ఇన్వాల్వ్మెంట్ కావాలా అనే ఉద్దేశం మీద వాళ్ళ ఆ యాజమాన్యం కాంతారావు గారు కానీ, మువ్వ శ్రీనివాసరావు గారు కానీ, క్రాంతి శ్రీనివాసరావు కానీ, జావేద్ సార్ కానీ, శ్రీకాంత్ సార్ కానీ, చక్రి సార్ కానీ, సూరిబాబు సార్ కానీ, ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు కరస్పాండెంట్. వాళ్ళని నేను ఎప్పుడూ ప్రత్యక్షంగా చూడలేవాడు, పీటీల్ని మందిరించేటాడు. కానీ ప్రత్యక్షంగా ఈ లైవ్ చూసి హార్ట్ఫుల్గా చెప్తున్నా, వాళ్ళు రావటం అంటే అది ఒక పెద్ద అద్భుతం. కానీ వాళ్ళు లైవ్ చూసి ప్రత్యక్షంగా లైవ్ చూసి వాళ్ళ కుటుంబంలో అరే ఏదో మన స్కూల్ యాజమాన్యాలది ఏదో నడుస్తున్నది, వాళ్ళకి తెలుసు నడుస్తుందని, ఏదో టీం పంపినాం అనే ఆలోచన ఉంటుంది. కానీ వారు ప్రత్యక్షంగా వచ్చి చూసి ఈ టోర్నమెంట్ని చాలా ఆనందపడి అసలు రెండు నిమిషాలు అన్న వాళ్ళు ఒక నలభై నిమిషాలు ఉండి దిగ్గజాలు అన్నమాట. విద్యా సంస్థలకి వాళ్ళు దిగ్గజాలు. వాళ్ళ సంస్థల వల్ల ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అయి ఉన్నారు. అలాంటి విద్యా సంస్థ నాయకులు మా డాన్స్ మీద రావటం మాకు చాలా ఆనందంగా ఉన్నది. దాన్ని ప్రత్యక్షంగా యువ టీవీ వాళ్ళు తీయటం కూడా తల్లిదండ్రులు కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మా జీవితంలో ఎప్పుడు మేము మ్యాచ్లు చిన్నప్పుడు ఏదో గల్లీ మ్యాచ్లు ఆడినాం, కానీ మాకు అసలు ఒక ఫోటో కూడా లేదు మాకు ఆడినట్టు. ఈరోజు చిన్నపిల్లలు పేరెంట్స్ వచ్చి అన్ని ముద్దుగా వాళ్ళకి అన్నాలు తినిపించుకుంటూ స్నాక్స్ తెచ్చుకుంటూ లైవ్లో నా కొడుకు పడుతుండనే ఆనందంతో వాళ్ళు ఇల్లును కూడా మర్చి సాయంత్రం ఐదింటి వరకు ఉన్నందుకు ప్రత్యేకంగా తల్లిదండ్రులకు, విద్యా సంస్థల నాయకులకు, ప్లేయర్లకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ.